గౌతమ్ దగ్గర పనిచేసే ఆ ఓనరు గౌతమ్ని పనిలోంచి తీసేస్తున్నట్టు చెప్తాడు. అదేంటండి అలా తీసేస్తున్నారు అంటే, నీకు చెప్పాల్సిన అవసరం లేదని, బయటికి వెళ్ళి అడుక్కు తింటే తినని, నాకు అనవసరం అని అంటాడు. దాంతో ఇక గౌతమ్ ఏం చేసేది లేక బయటకు వచ్చేస్తాడు. ఈలోపు గౌతమ్ ఉద్యోగం తీయించింది అరవింద్ అని తెలుసుకుంటాడు. ఎందుకంటే అరవిందే చెప్తాడు. దాంతో కోపంతో ఊగిపోయిన గౌతమ్, ఎందుకు నా ఉద్యోగం తీయించావంటే, నువ్వు గనక నా కాలర్ వదలకపోతే మర్యాదగా ఉండదు అంటూ ఇక షాకింగ్ ట్విస్ట్ ఇస్తాడు అరవింద్. దాంతో గౌతమ్ ఏమీ చేయలేడు. ఎందుకంటే తప్పు తన వైపు ఉంది. రేపొద్దున్న అరవింద్ కనుక కేసు పెడితే మొత్తం గౌతమ్ జీవితమే తారుమారైపోతుంది. ఇంకేమీ చేయకుండా ఉంటాడు. ఈలోపు మాలిని చక్కగా స్వీట్స్ ఫ్రూట్స్తో మళ్ళీ ఇంటికి వెళ్ళి మీ అందరికీ ఒక శుభవార్త చెప్పాలని అంటుంది. ఈలోపు మళ్ళీ వాళ్ళ అత్తగారు మాలినిని, భోజనం పెట్టే సమయంలో మమ్మల్ని అవమానించావు, మళ్ళీ ఇప్పుడు ఎందుకు వచ్చావంటే అవన్నీ మర్చిపోండి అత్తయ్య, మనందరం హ్యాపీగా ఉండాలి, మనందరం కూడా ముందుకు వెళ్ళాలి అంటూ మాలిని ఏవేవో చెప్తూ ఉంటుందన్నమాట. అయితే ఇక మళ్ళీకి కొంచెం షాకింగ్ గానే ఉంటుంది. ఏమైందక్క అంటే, ముందు స్వీట్ తిను, ముందు స్వీట్ తిను అంటే ఓ మాట్లాడుతుంటే, సరే స్వీట్ తిందాము ఏంటక్క అని చెప్తే, ఏముంది స్వీట్ తినంటే సరే అని స్వీట్ తింటుంది అనమాట. ఈలోపు గౌతమ్ కూడా వస్తే గౌతమ్కి కూడా పెడుతుంది, అందరూ స్వీట్స్ తింటారు. ఏంటక్క విశేషం, నువ్వు నీళ్ళు వేసుకున్నావా అంటే, నువ్వు గర్భవతివా అన్నట్టుగా అడిగితే, లేదు ఇక ఈ జన్మకి నాకు పిల్లలు పుట్టరని చెప్పారు, అది నీకు శుభవార్తే కదా అనగానే మళ్ళీ అక్కడికక్కడే కుప్పకూలిపోతుంది అనమాట. నాకు శుభవార్త అంటావు ఏంటక్క, నేను నీ కడుపు నువ్వు గర్భవతిని అయ్యేదానికోసం నేను అసలు మా వారితో కాపురం కూడా చేయలేదక్క అంటూ బాధపడుతుంది. అయినా కూడా మళ్ళీ మాటలు నమ్మదు, మాలిని ఏవేవో అంటుంది. యాక్చువల్లీ నిజానికి అక్కడ మళ్ళీ తప్ప ఏమీ లేదు. అసలు అప్పుడు అరవింద్ బ్రతికే ఉన్నాడక్క అని చెప్తే ఎక్కడున్నాడు, ఏమైపోయాడు అంటూ ఓ అరిచి కేకలు పెట్టి మాలిని మళ్ళీని అపార్థం చేసుకుంటుంది. అసలు కట్టుకున్న భార్యకి తెలియాలి అరవింద్ బ్రతికే ఉన్నాడని. ఎవరో మళ్ళీ చెప్తే గానీ మాలినికి అర్థం కాదు. కనీసం వసుంధరని ఎదిరించలేని మాలిని మొగుడు బతుకున్నాడంటే మాత్రం ఓ గంతులేసుకుంటూ మళ్ళీకి thanks చెప్పింది. ఇప్పుడేమో మళ్ళీ నిందిస్తోంది కడుపు పోయిందని. కడుపు ఎందుకు పోయింది? ఆ రోజు ఓవర్ ఎగ్జైట్ అయిపోయింది మాలిని. దాంతో అలాగ తోపులాట్లో ఏదైనా జరగచ్చు, అలా జరిగింది. ఇంకా మళ్ళీ మాటలు వినకుండా మాలిని మళ్ళీని తోసేసి వెళ్ళిపోతుంది అనమాట.